మా తారకు టామ్తో కూడా స్నానం చేపిస్తున్నాడు అబ్బా. Grey water beach in Rameshwar. Hi Anu.
Hi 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 hi.
Hi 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 hi. Grey water beach in Rameshwar.
తడుస్తున్నా.
Vizag అంటే నీట్గా ఉండదు నీళ్ళు. వైజాగ్ అంటే నీట్గా ఉండదు.
కానీ ఎక్కువ ఎంజాయ్మెంట్.
ఫోర్స్ మాత్రం.
అంతా మా తారకే వీడియో తీస్తా అబ్బా ఇప్పుడు నేను.
నాన్న వీడియో తీస్తాను.
లేదులే, లేదు. స్వామికి నీళ్ళు పోతాం సరే, స్వామికి నీళ్ళు పోతాం సార్.
నా సెల్లు జాగ్రత్త.
తారక్ అవి తన కింద పెట్టుకో. ఒరే, కింద భూమి పోతుందిరా.
స్వామికి నీళ్ళు పోసిన, స్వామికి నీళ్ళు పోసిన సారు.
అది రామేశ్వరంలో.
ఏం చేసావు నువ్వు ఇన్నాళ్ళు అవి?
పారేశారు.
చూడు, ఎంతసేపే.
యాడ ఇల్లు అంతా అదే.
రే, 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 రే.
పోవాలి.
ఇది చూడండి ఇద్దరు ఒకసారి.
పెట్రా బాగుంది.
Grey colour beach in Rameshwar.
ఏ కాదు.
నేను ఇందాక చెప్తే వాడు గ్రే అండి, నువ్వు గ్రే కాదు అంటే.
ఏ కాదు.
నేను గ్రీన్ అంటే వాడు కాదు నాన్న గ్రే అన్నాడు వాడు. ఎన్ని పేర్లు పెడతావు దీనికి?
కాళ్ళు కడిగి పోతున్నాయి.
ఇట్లా, ఇట్లా నా చేతికి ఇవ్వండి, నా చేతికి తారకన్నా, నా చేతికి. పోని పోని, ఉర్రే ఉర్రే, చెప్పు చెప్పు చెప్పు.
వచ్చింది.
తీసుకో తీసుకో తీసుకో, చెప్పులేసుకో. అమ్మో, మా తారక్ గాని చెప్పు కొట్టుకుపోతున్నది.
సముద్రం తీసుకుపోతాను. ఈడ పోతూనే బాగుండు. అది పని ఎన్ఆర్కే అంటున్నా, ఎన్ఆర్కే ఎన్ఆర్కే.
మళ్ళీ వేసుకున్నాడు మా తారక్ గాడు చెప్పులు. నా కాళ్ళ కింద భూమి పోతా ఉంది. ఓ my God!
చెప్పు పట్టుకోలే.
ఆహా!
స్పైసీ కోసం పోయిన మిరపకాయలు తెచ్చేయడమే గ్రేట్ వాడు.
మళ్ళీ పడిపోలే. జారుతున్నాయి మట్టి అంతా.
టాయ్ టాయ్
ఏ అనవసరంగా
ఓ పుట్టాడు, ఆగా కాదు, పట్టుకరా పట్టుకరా.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
మళ్ళా మా తారక అని చెప్పబోతుంది.
ఏ వస్తాను.
గట్టిగా పెట్టుకో,
అరే నువ్వేంటిరా నువ్వేం తారీఖు పోదేస్తావు?
సముద్రం ఎందుకో.
గట్టిగా వేసుకో,
ఏ మళ్ళీ అన్నది చెప్పులు ఇటు అడుగు చెప్పులు. నువ్వు మళ్ళీ పోయినా నుంచి మమ్మల్ని సతాయిస్తావు నువ్వు.
గట్టిగా పెట్టుకో.
చెప్పు కావాలి చెప్పు కావాలని.
రా, ఇట్లా నడుచుకుంటా పోదాం రా. నడుచుకుంటా పోదాం.
మళ్ళీ నా చెప్పులు వదిలేసినావంటే చెప్పులు శ్రీరంగ.
వదిలేసినామంటే చెప్పులు.
అవురోయ్, శ్రీలంకకి చెప్పులు పోతాయి.
అవునా అది
ఊర్లే బీదోళ్ళ
అది కాదే, రామయ్య కాళ్ళు పెట్టిన ఆరు అప్పట్లో ఈ రామయ్య చెప్పులు పంపిస్తాడు.
రామ్ సేతు అంటే అదే అనుకుంటున్నాను.
తవ్వుతా.
తొక్కకండి, ఏమంటా వస్తున్నాయి, జాగ్రత్త, ఏమన్నా వస్తాయి.
తవ్వుదామా?
ఏం చదువుతావు?
అతిగా తీసుకో, నీళ్ళు వస్తాయనే, నీళ్ళు రావరా?
ఏ
మా వాడు ఏదో చిన్న ఇంజనీరింగ్ పని చేస్తున్నాడు, నీళ్ళు వస్తాయని.
నాన్న, నీ ప్యాంటు ఖరీదు అవుతుంది.
వచ్చారా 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 వచ్చారా, రాలే రాలే రాలే
నువ్వు దానికి దావ చేయాలిరా, దానికి
చేతి కట్టు. అట్లా కాదులే, నాకు కట్టు.
అది
ట్యూబ్లైట్లు వస్తాయని
అది కాదు. నువ్వేం చేస్తావంటే ఇట్లా తోగు, ఇట్లా తోగు గది
ఇంకా వస్తున్నాయి. మళ్ళీ
వస్తారా?
ఇది అది తోగు, అది తోగు అట్లరా.
ఇంకిపోయినాయి.
ఇంకా అది ఇది అది ఇది ఉంటుందిరా.
ఆ గుర్తు తీరా,
ఇప్పుడు మొత్తం ఇప్పుడు అదో అట్లా రావాలి. అది ఆడది ముందర
ఇక్కడ ఆ దారి తీరా అంతే.
రాతి రాతి వేరే నాకంటే బతక ఉన్నట్టుంది
వీడు పెద్ద బద్దకం నా కొడుకు, బుర్ర వెలగదు దీనికి.
ఇప్పుడు నీళ్ళు రావాలి దాంట్లో చేస్తా.
చాలేదా, చేతులు కడుక్కో.
చివరికి ఏదో చేసినారు, ఏం చేసినా అర్థం కావట్లేదు.
అదో అది ఇప్పుడు కొంచెం దానికి రాదు.
పోలే
కొంచెం
కొట్టి
ఎవరో పెద్ద ఆయన అదో అదో అది
నాన్న ఇట్లా రాని ముందుకు రా. ఏయ్ ఇట్లా ఇట్లా
అర్థమైందే, అదే అన్నమాట.
ఇంకా పోదామా?
రా బా.
అబ్దుల్ కలాం బీచ్ చూసా, ఇంకా ఇండే ఉందామా? ఒక్కసారి అందరూ గ్రే కలర్ బీచ్ కు hi and bye once again. Hi Colombo వాసులు, హాయ్ హాయ్.
టైం అవుతుంది.
అప్పుడెప్పుడో మా నాన్నగారు వచ్చారు, మళ్ళీ ఎప్పుడోసారి వస్తారు నేను కూడా.
పోయి రావద్దులే.
The great Repakula Venkata Subrahmanyam వచ్చాడు.
అప్పట్లోనే.
1980s period.